నేను గెలిచినా ఓడినా నిత్యం నియోజకవర్గ ప్రజల మధ్య ఉంటానని, నాకు కన్న తల్లిదండ్రులు ఎంత ఇష్టమో నియోజకవర్గ ప్రజలు కూడా అంతే ఇష్టమని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా నార్సింగి వడ్డెర కాలనీలో గత సంవత్సరం క్రితం మల్లన్న జాతరకు వచ్చినప్పుడు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి వడ్డెర కాలనీ మల్లన్న కమాండ్ నుండి దేవాలయం వరకు సీసీ రోడ్ మంజూరు చేయిస్తానని హామీ ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా సుమారు 25 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పరిశీలించారు.
నరసమ్మ ఒక్క నిమిషం ఇట్రా.
వేరేటి చేపియాలి.
అవును
అర్థమైంది. అది తెలియదు కాబట్టి మీరు చెప్పాలి.
చెప్పాలి.
మీరు లోకల్గా ఉన్న వాళ్ళు ఏం పెట్టాలి ఏం చేయాలి.
అవునండి, కాలేజ్ బిల్డింగ్ కంప్లీట్ చేయాలి.
ఎంపీటీసీ గెలిచిండు, జెడ్పీటీసీ గెలిచిండు, ఎంపీపీ గెలిచిండు. మరి ఇప్పటివరకు ఏమైనా చేసిరా మీకు?
ఏం చేయలేదు.
టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమైనా చేసిరా? మరి సార్ ఇప్పుడు ఈ రోడ్డు సారే ఇప్పించిండు,
నేనే ఇప్పించిన
అవును
మరి రేపు ఇల్లు కూడా మీకు ఆ సారే
సారే కదా.
చేతి గుర్తు కాంగ్రెస్.
ఇప్పిస్తున్నాడు.
అవును
సారే ఇప్పిస్తున్నాడు. ముత్యంరెడ్డి కొడుకు శ్రీనివాస్ సార్ తెలుసు కదా.
తెలుసు తెలుసు తెలుసు.
మరి ఇప్పుడు గెలిచి ఓట్లు ఒకరికి వేసి ఫలితం ఒకరిని అడిగితే ఎట్లయితుంది మరి? అట్లా కాదు కదా.
అందుకని
మరి ఇప్పుడు కూడా ఆలోచన చేసి మరి సార్ను రేపు ఏది ఉన్నా కానీ కూడా
కానీ ఈడ ఒక్క గుడిసె ఉండదు మళ్ళా.
ఇన్ని రోజుల వరకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే మాకు ఎటువంటిది ఏది కూడా చేయలేదు.
ఇల్లు ప్రతి అందరికి ఇల్లు ఇప్పిస్తా అంటుండు సార్.
అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటికైనా మల్లన్న స్వామి కాడికి రోడ్ అయితే వచ్చింది. ఇకనైనా మనం గుర్తించి మాకు రోడ్లు ఈ మోరీలు మా ఇళ్ళ మనం గుర్తించి చేస్తారని ఆశిస్తున్నాం సార్.
ఖచ్చితంగా ఈ ఊర్లో ఎవరికి కూడా గుడిసెలు ఉండదు. అందరు 15 మంది ఇల్లు కట్టుకోవాలి.
మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్. మోరీలు కూడా లేవు, మొత్తం దోమలు గిరమలు ఎలర్జీ పిల్లలకు.
ఇల్లు కట్టుకున్నాక మోరీలు అవే వస్తాయి. ఫస్ట్ ఇల్లు కట్టాలి.
ప్లేస్లో చెప్పినా మొత్తం గుడిసెలకి ఇస్తాం.
డ్రైనేజీ రోడ్లు కూడా అయిపోతాయి.
ఇందిరా కమిటీ చెప్పినా
అన్నదే మాటిస్తుంది మీకు.
ఇది 15 మంది ఇల్లు కట్టుకోవాలి.
నార్సింగ్కి ఇల్లు రాగా ఫస్ట్ ఇందిరా కమిటీలో ఫస్ట్ గుడిసెలకి ఇల్లు ఇంపార్టెన్స్ ఎవరికి లేదు. సార్ చెప్పినట్టు.
జాగా మీదే కదా, కట్టుకోరు.
మాది సార్.
5-5 లక్షలు ఇప్పిస్తాం మంచిగా. ఒక నెల రోజుల్లో స్టార్ట్ చేయాలి. ఫస్ట్ బేస్మెంట్ వేయాలి. బేస్మెంట్ ఉంది దీని మీద కడితే
చేస్తాం.
అయ్యా, ఇది ఎవరిది ముంగట?
బాబాయ్ ఇది.
నార్సింగ్ మండలం, మన నార్సింగ్ వడ్రే కాలనీ. ఇక్కడ మన గతంలో కూడా టీఆర్ఎస్ వాళ్ళు హామీలు ఇచ్చి సీసీ రోడ్లు వేస్తాము అది ఇది అని పార్టీ నుంచి మాకు అన్ని విధాలుగా చేస్తామని చెప్పేసి వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ అనే యువ నాయకులు మన ఇది సంపత్ రెడ్డి అన్న మరియు ఈరప్ప యాదగిరి వీళ్ళ చొరవతో మాకు ఇప్పుడు మల్లన్న గుడి కమాన్ దగ్గర నుంచి గుడి వరకు అందాజాగా 500 నుంచి 600 మీటర్ల వరకు సీసీ రోడ్ వేసిరు. అది ఎంతో మేము కృతజ్ఞిస్తున్నాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ని మేము బలపరుస్తాము. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ మరియు మరి సర్పంచ్ ఎలక్షన్లో కానీ మేము ఎంతో కాంగ్రెస్కు బలపరచాలని ఆలోచిస్తాం. చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మేము ఇది మంజూరు చేసి ఇన్ని రోడ్లు వేయించినందుకు ఆయన మేము ఎంతో ఉంటామని, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా అతను మేము గెలిపిస్తామని దీని ద్వారా కోరుకుంటున్నాము. ఇంతవరకు 50 ఏళ్ళ నుంచి మాకు ఇక్కడ ఒక సీసీ రోడ్ లేదు, ఒక మురికి కాలువలు కూడా లేవు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినందుకు మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. మళ్ళీ అది కూడా ఈ గల్లీలలో కూడా రోడ్లు వేయాలని దీని ద్వారా మేము న్యూస్ ద్వారా
నార్సింగ్ మండల్, నార్సింగి మల్లన్నగుట్ట వడ్రే కాలనీ. మాకు ఇంతవరకు రోడ్లు లేవు, మోరీలు లేవు. కానీ ఇప్పుడన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు సీసీ రోడ్డు మల్లన్న గుట్ట వరకు వేసిండు. కానీ ఇకనైనా మాకు మోర్లు లేవు, మా గల్లీలలో రోడ్లు లేవు. ఆ రోడ్లు మోరీలు సెక్యూరిటీ మన సీనన్న గారు వేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఆయన ఆధ్వర్యంలో వేస్తారని చెప్పేసి అనుకుంటున్నాము. యాదన గిట్లా మాకు మన సంపత్ పటేల్ గిట్లా వేస్తామని చెప్పేసి కూడా అన్నారు. సంపత్ పటేల్ చెప్పిండు. ఆయన హామీ ఇచ్చిన ప్రకారంగా, మాట ప్రకారంగా మల్లన్న స్వామి కాడికి వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిండు. ఆయన కూడా ఇప్పటికి కూడా చెప్తుండు, ఈ గల్లీలలో కూడా మోరీలు వేస్తాము, రోడ్లు వేస్తామని చెప్పేసి అంటుండు. వేస్తాడని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాము. అన్న సీసీ రోడ్ వేసిండు, అవి కూడా గల్లీలో మీ గల్లీలో కూడా మోరీలు రోడ్లు వేసిస్తా అని చెప్పేసి అన్నాడు. అన్న వేస్తాడని కూడా మేము కూడా నమ్ముతున్నాము.
మాకు హామీ ఇచ్చిండు ఆయన.
హామీ ఇచ్చిండు సార్.
ఏమీళ్ళకేం సర్పంచ్ కాకముందే ఇవన్నీ చేస్తుండు. ఇంకా మనం సర్పంచ్గా గెలిపించుకుంటే మా కాలనీ మొత్తం ఆయన అభివృద్ధి చేస్తాడని మాకు కూడా ఒక నమ్మకం ఏర్పడింది. దీని ద్వారా సంపదనకు మేము గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. రాబోయే ఎలక్షన్లో సంపదన ఒకవేళ కాంగ్రెస్ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తే మా